కాసేపట్లో తెలంగాణ కేబినెట్ సమావేశం కాబోతుంది. ఈ సమావేశంలో ప్రధానంగా బీసీలకు 42% రిజర్వేషన్ల అంశంపై సుదీర్ఘంగా చర్చించే అవకాశం ఉంది. జీవో నెంబర్ 9పై high court stay, supreme court special leave petition dismiss చేయడంతో పాత రిజర్వేషన్లతోనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లే యోచనలో సర్కారు ఉన్నట్లుగా సమాచారం. దీనికి సంబంధించి కేబినెట్ లో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఒకవేళ ఎన్నికల ఆలస్యం అయితే మరో 6 నెలల పాటు ప్రత్యేక అధికారుల పాలన పొడిగింపు చేసే అవకాశం ఉంది. ఇక ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేత ఆర్డినెన్స్ కు కూడా కేబినెట్ ఆమోదం తెలపనుంది. బీసీలకు 42% రిజర్వేషన్ల అంశంలో చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఈ సమావేశానికి పంచాయతీరాజ్, మున్సిపల్ శాఖ అధికారులు హాజరు కాబోతున్నారు. కేబినెట్ సమావేశంలో అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి కూడా పాల్గొనబోతున్నారు. ఇది కాకుండా తాగునీటి ప్రాజెక్టులపై కూడా చర్చించి కొత్తగా ప్రతిపాదించిన తాగునీటి ప్రాజెక్టులకు కూడా ఆమోదం తెలపనుంది కేబినెట్. మరోవైపు తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు డిజైన్ల మార్పుపై నిర్ణయం తీసుకోనుంది మంత్రివర్గం. అలాగే ఎన్డీఎస్ఏ రిపోర్టుపై చర్చించి 3 బ్యారేజీల పునరుద్ధరణకు కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. తెలంగాణ కేబినెట్ సమావేశం నేపథ్యంలో వివిధ శాఖల అధికారులు కేబినెట్ ఎజెండాకు అనుగుణంగా ప్రతిపాదనలు సిద్ధం చేశారు. మొత్తంగా స్థానిక సంస్థల ఎన్నికలపై కేబినెట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అని సర్వత్రా ఆసక్తి నెలకొంది. మరి కాసేపట్లో తెలంగాణ కేబినెట్ సమావేశం కాబోతుంది. ఈ కేబినెట్ సమావేశంలో పలు అంశాలపై చర్చించబోతున్నారు. ముఖ్యంగా బీసీలకు 42% అంశంపైన, అలాగే జీవో నంబర్ 9పై high court stay, supreme court petition dismiss కావడంతో దీనిపైన కూడా ప్రధానంగా చర్చ జరగబోతుంది. పాత రిజర్వేషన్లతోనే స్థానిక సంస్థలకు వెళ్లే యోచనలో సర్కారు ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. మరి కాసేపట్లో తెలంగాణ కేబినెట్ కీలక భేటీ కాబోతుంది. ఒకవేళ ఎన్నికలు ఆలస్యమైతే మరో 6 నెలల పాటు ప్రత్యేక అధికారులతో ఉండబోతుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో మరో విషయం చెప్పుకోండి, ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేత ఆర్డినెన్స్ కూడా ఆమోదం తెలుపబోతుంది కేబినెట్. మరి కాసేపట్లో తెలంగాణ కేబినెట్ భేటీ కాబోతున్నాయి. తాగునీటి ప్రాజెక్టులపై అలాగే కొత్త ప్రాజెక్టులపై చర్చలు జరపబోతున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరస్పాండెంట్ చారి అందిస్తారు. చారి,
మాధవి, ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో తెలంగాణ క్యాబినెట్ సమావేశం జరగబోతోంది. సచివాలయం జరిగే ఈ క్యాబినెట్ సమావేశానికి మంత్రులు అందరూ హాజరవుతున్నారు. ఈ సమావేశంలో కీలక అంశాలపై ప్రధానంగా చర్చించబోతున్నారు. ఇప్పటికే బీసీలకు సంబంధించిన 42% రిజర్వేషన్ల విషయంలో గతంలో జరిగిన క్యాబినెట్ సమావేశంలో ఈ సమావేశంలో చర్చించాలని కీలక నిర్ణయం తీసుకున్నారు. దీనికోసం ప్రత్యేకంగా ఒక కమిటీని వేశారు. ఆ కమిటీ నివేదికను ఈరోజు కమిటీ నివేదికపై చర్చిస్తారు. ఆ న్యాయ నిపుణులతో వేసిన కమిటీ సంబంధించిన నివేదికపై ఈరోజు సుదీర్ఘంగా చర్చించే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం 42% బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని జీవో 9ని రిలీజ్ చేసింది. ఆ జీవో 9 పైన హైకోర్టులో కేసు నమోదైతే ఆ జీవోను స్టే విధిస్తూ పాత రిజర్వేషన్ల ప్రకారమే స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్లాలంటూ కోర్టు తెలిపింది. ఆ దీనిపైన సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ను ప్రభుత్వం దాఖలు చేసింది. అయితే స్పెషల్ లీవ్ పిటిషన్ను సుప్రీంకోర్టు డిస్మిస్ చేయడంతో ఈ పరిణామాలన్నిటిపైన పూర్తిగా ఈ క్యాబినెట్ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. ఇటు న్యాయ నిపుణుల కమిటీ ఎలాంటి నివేదిక ఇవ్వబోతుంది అనే అంశంపైన కూడా ఈ క్యాబినెట్ సమావేశంలో చర్చిస్తారు. అంతకు ముందుగా ఈ క్యాబినెట్లో చర్చించే ముందు అయితే స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్ళాలా, లేకపోతే న్యాయపరంగా ఏ విధంగా ముందుకు వెళ్ళొచ్చా, లేకపోతే కేంద్రపై ఈ 42% బీసీలకు రిజర్వేషన్లు సాధించే విషయంలో పోరాటం చేయాలనే విషయాలపైన కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా సమాచారం అందుతుంది. దీంతో పాటుగా అయితే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలనుకున్న ఆ ముగ్గురు పిల్లల నిబంధన ఎత్తివేస్తూ ఇప్పుడు ఎవరైనా పోటీ చేసే విధంగా ఒక ఆర్డినెన్స్ను ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ ఆర్డినెన్స్కు ఈ క్యాబినెట్ ఆమోదం తెలపనుంది. ఆ తర్వాత దాన్ని గవర్నర్ వద్దకు పంపుతారు. ఇది ఇలా ఉంటే ఇక తాగునీటి సంబంధించిన ప్రాజెక్టుల విషయం పైన కూడా ఈ క్యాబినెట్ సమావేశంలో చర్చిస్తారు. తాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి ఇప్పటికే ఏపీ బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం చేపడుతుండటంతో దాన్ని అడ్డుకునేందుకు అవసరమైన విధంగా పోరాటం చేయాలనేది ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి అనుగుణంగానే ఇక తెలంగాణలో కూడా తాగునీటి సమస్య పరిష్కారం కావాలని చెప్పేసి తాగునీటి ప్రాజెక్టుల పైన కూడా ఒక నిర్ణయం తీసుకోబోతుంది. దీంతో పాటు ఇప్పటి వరకు ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు బ్యారేజీలకు డ్యామేజ్ అయిందో ఆ బ్యారేజీలకు సంబంధించిన మరమ్మతులకు సంబంధించిన చేయాలంటూ కూడా ప్రభుత్వం నిర్ణయించింది.
Okay,
దీనికి సంబంధించి కూడా క్యాబినెట్లో చర్చించి ఒక తీర్మానం చేసే అవకాశం ఉంది.
right, thank you Chari.